తల వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుని కొన్ని మాటలు మనం ఆలోచించుకుందాం. ప్రేమ నమ్మకం మా తండ్రి, మహాగణ మహనీయుడ, గడిచిన కాలం నుండి మరి ఈ రాత్రికాలం వరకు సజీవ లెక్కలో ఉంచి సోల్జర్స్ ఫర్ క్రైస్ట్ అను ఒక మంచి ప్లాట్ఫామ్ ద్వారా మరి మేము దేవుని మాటలను ఆలోచించుండగా మీ పిల్లలుగా మేము ఈ భూమి మీద బ్రతుకుతున్నటువంటి ఈ కొద్ది జీవిత కాలంలో నిజంగా మీ గురించి, మీ ఉన్నతమైనటువంటి ఆలోచన గురించి మాట్లాడుకోవడానికి, ప్రకటించడానికి కృప చూపిన విధానాన్ని బట్టి వందనాలు. ఈ రాత్రికాలం కొన్ని మాటలతోటి మమ్మల్ని మేము హెచ్చరించుకుంటూ వాక్యంలో స్థిరపడుతూ మీ పిల్లలుగా భూమి మీద బ్రతికేటువంటి కృపణీయ అవకాశాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని ఈ చిన్ని ప్రార్థన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లలారా, చాలా రోజుల తర్వాత మరలా మీ మధ్య నిలబడి మరి దేవుని మాటలు ఆలోచించుకోవటానికి మనందరి కన్న తండ్రి అయినటువంటి దేవాతి దేవుడు ఇచ్చినటువంటి మంచి తరుణాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి మరి మన కన్న తండ్రికి వేలాది వందనాలు తెలియజేస్తూ కొన్ని మాటలు మనం ఆలోచించుకుందాం. భూమి మీద మనము కొద్ది జీవితకాలం బ్రతికి మరి శాశ్వతమైన జీవితం పొందాలని, శాశ్వతమైనటువంటి లోకంలో ఉండాలని మన కన్న తండ్రి యొక్క ఆలోచన. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, భూమి మీద బ్రతికేటువంటి కొద్ది జీవిత కాలము మానవ లెక్కల ప్రకారంగా, మనుషుల ఆయుష్ ప్రకారంగా కొద్ది నిర్ణీతమైనటువంటి పరిణితి గలటువంటి ఆయుష్. కొద్ది కొద్ది మందికి ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు. ఎవరు ఎంత ఎన్ని సంవత్సరాలు ఇక్కడ బతికినా అనంతమైన జీవితకాలం అంటూ మనకు ఉంది అనేది జీవం కలిగినటువంటి మాటల ద్వారా మనము తెలుసుకోవడం జరిగింది. ఏ విధంగా మనము దీనికి సాదృశ్యంగా దేవుడు మనకు నిరూపించాడు లేదా మనకు తెలియచేశాడు అన్నప్పుడు, మన కళ్ళ ముందు కనపడుతున్నటువంటి గొంగలి పురుగును చూపించి, గొంగలి పురుగు జీవిత కాలంలో తన శరీరాన్ని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటూ రాబోయేటువంటి శ్రేష్టమైనటువంటి జీవితము గొప్పగా బ్రతకాలని ఎలా బ్రతికి చూపిస్తుందో అది మనకు చూపిస్తుంది. నిజంగా మనం కూడా ప్రియులారా, ఈ భూమి మీద బ్రతుకుతున్నట్టు కొద్ది జీవితకాలంలో కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు, కుటుంబ బాధ్యతలు, ఆర్థిక సమస్యలు, విశ్వాసంలో ఒడిదుడుకులు లేదా వాక్యములో అనేకమైన సందేహాలు, అన్నవాళ్ళ ద్వారా, అక్కవాళ్ళ ద్వారా, లేదా వాక్యం పంచుకునేటువంటి అయ్యవాళ్ళ అయ్యగారి వలన కొన్ని కొన్ని సమస్యలు, కొన్ని కొన్ని సందేహాలు లేఖన భాగాల నుండి మనము నివృత్తి చేసుకుంటూ దాన్ని తెలుసుకుంటూ ముందుకు కొనసాగుతున్నాం కదా. ఈరోజు కూడా ఒక చిన్న మాట, ఎక్కువ సమయం కాకుండా కొద్ది జీవిత కాలంలో బతికేటువంటి మనకి ప్రశ్ని ప్రశ్న వచ్చి మరలా దాని గురించి ఆలోచించుకోకుండా మిగిలిపోయిన సందర్భము లేదా అలాంటి సన్నివేశం ఏదైనా ఉందేమో ఆలోచించుకోవడానికి ఈరోజు నేను చెప్పేటువంటి చిన్న అంశము. నేను చెప్పే అంశము ఆలోచన రేకెత్తించాలనే చెప్తున్న మాట ఏంటంటే, మనిషి జన్మ ఎందుకు? మరోసారి చెప్తున్నాను, ఈ అంశం పేరు మనిషి జన్మ ఎందుకు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, భూమి మీద బ్రతుకుతున్నట్టుగా ఉన్నటువంటి ముప్పై నలభై యాభై సంవత్సరాల జీవిత కాలంలో మనుషులుగా కొంతమంది బ్రతుకుతున్నారు, జంతువులుగా కొన్ని, జీవరాశులుగా కొన్ని. మరి ఈ విధంగా ఇవి బ్రతుకుతున్నప్పుడు ఎందుకు మనకి మనిషి జన్మనిచ్చాడు? జంతువులుగానో జీవరాశులుగానో పక్షులుగానో ఎందుకు మనల్ని పుట్టించలేదు దేవుడు అనే ప్రశ్న ఏదో ఒక సందర్భంలో ఎవరో ఒకరు మనల్ని ప్రశ్నించిన దాఖలాలు ఉండకపోవచ్చు, లేదా అలా ప్రశ్నించినప్పుడు ఆలోచించి వదిలివేసిన సందర్భాలు కూడా ఉండొచ్చు. ప్రియులారా, ఏది ఏమైనా ఈ రాత్రికాలం ఈ చిన్న అంశంలో ఈ ప్రశ్నకు సమాధానాన్ని వెతుక్కునే కోణంలో వెళ్దాము. మనిషి జన్మ ఎందుకు అన్నప్పుడు సమాజంలో బ్రతుకుతున్నట్టుగా సమాజంలో ఉన్నటువంటి మన తోటి సహోదరి సహోదరుమణులు లేదా మన సహోద్యోగులు, స్నేహితులు, బంధువులు వీరందరూ మాట్లాడుకున్న మాటల ప్రకారంగా ఆలోచించుకుంటే వారు మాట్లాడిన మాటలే కానీ మనం మాట్లాడిన మాటలే కానీ ఏ విధంగా ఉంటాయంటే, మనిషి జన్మ ఎందుకు అన్నప్పుడు మనిషి జన్మ ఏ విధంగా ఎందుకు అని చెప్పి సమాధానం ఇచ్చారంటే, ఒక భార్య అంటుంది తన భర్తతోటి, నేను పుట్టింది నీకోసమే. భర్త కూడా అలాగే అంటాడు భార్యను చూసి, నేను పుట్టింది కూడా నీకోసమే. ఒక భార్యాభర్తలు మాత్రమే ఇలా అనుకుంటారా అంటే కాదండి. ప్రేమ దేవుని పిల్లలారా, కేవలం భార్యాభర్తలు మాత్రమే కాదు, కానీ వారి కడుపున పుట్టినటువంటి పిల్లలు సైతము వారు చెప్పే మాట ఏంటంటే, మేము పుట్టింది కూడా మీకోసమే అంటారు. మనం కూడా పిల్లల కోసమే బ్రతుకుతున్నట్టుగా బ్రతుకుతూ ఉంటాము. దీనిలో మనం అంతగా ఆలోచించవలసిన విషయం ఏముంది? ఒకరి కోసం ఒకరు బ్రతకడంలో తప్పేముంది అన్నట్టుగా ఉంటుంది. కానీ సమాజం ఆలోచించినట్టుగా అంతటితో ఆలోచించి ఆగిపోతే చాలా తప్పు జరుగుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ప్రేమైన దేవుని పిల్లలారా, మనం అందరము చదువుకున్నటువంటి బాల్య దశలో ఉన్నటువంటి ఒక పాఠాన్ని మీ మధ్యకి తీసుకొని వస్తాను. మనందరం చదువుకున్న పాఠమే. ఎక్కువ శాతం ఉద్యోగస్తులు ఉన్నటువంటి వారు, ముఖ్యంగా గురుతర బాధ్యత స్వీకరించి టీచర్ ఉద్యోగంలో ఉన్నటువంటి వారు, ఉపాధ్యాయ బోధ చేసేవారు, వారు పా వారికి బాగా గుర్తుండే పాఠం ఏంటంటే, ఎండలు కాసేట ఎందుకురా అనే పాఠం.
ఎండలు కాసేట ఎందుకురా అంటే మబ్బులు పట్టేటందుకురా అంటారు. మబ్బులు పట్టేటెందుకురా అంటే వర్షం పడేటందుకురా అంటారు. వర్షం పడేటెందుకురా అంటే కుంటలు నిండేటందుకో వాగులు నిండేటందుకో అంటూ ఉంటారు. మరలా వాగులు నిండినా కుంటలు నిండినా ఎందుకు కుంటలు నిండాలి వాగులు నిండాలంటే పంటలు పండేటందుకురా అంటారు. పంటలు పండేటెందుకురా అనే ప్రశ్న ఎవరైనా సరే ఎప్పుడైనా ఆలోచించారా? మనుషులు బ్రతికేటందుకురా అన్నారు. బాగుంది. పాఠం ఇక్కడితో ఆగిపోయిన తర్వాత నిజంగా మనుషులు బ్రతికేటందుకురా అనే ఆ పాఠాన్ని ఆ రోజు అక్కడ ఆపివేసినటువంటి ఆ పాఠపు యొక్క మూలమైనటువంటి చివరి వాక్యము దగ్గర, చివరి మాట దగ్గర నుండి మనం ఆలోచించగలిగితే మనుషులు బ్రతికేటి ఎందుకురా? ఈ రాత్రికాలము మనం ఆలోచించుకునేటువంటి అంశంలోని ఒక ప్రశ్నగా ఆలోచిస్తే మనుషులు బ్రతికేటి ఎందుకురా? మనుషులు ఎందుకు బ్రతుకుతున్నారంటే ఒక భార్య కోసం బ్రతుకుతున్నారా? ఒక భర్త కోసం బ్రతుకుతున్నారా? ఒక పిల్లల కోసం బ్రతుకుతున్నారా? చాలామంది ఏమనుకుంటారంటే నా కడుపున పుట్టిన పిల్లల్ని నేను ఎంబీబీఎస్ డాక్టర్ చదివించాలంటారు, లేదా ఐపీఎస్ అధికారిని చేయాలనుకుంటారు, లేదా ఐఏఎస్ అని ఉన్నతమైన చదువులు చదివించాలనుకుంటారు. అంటే కేవలం దీనికోసమేనా మనం భూమి మీద పుట్టింది? ఏదో చదువుకోవాలి, ఏదో ఉద్యోగాలు చేయాలి, ఏదో ఉన్నతమైనటువంటి పదవుల్లోకి వెళ్ళాలి, ఏదో ఉన్నతమైన శిఖరాలని అధిరోహించాలి అన్నట్టుగా ఆలోచిస్తే చాలా తప్పండి. ఎందుకో తెలుసా? సమాజంలో ఉన్నట్టుగా వారితో పాటుగా మనం ఆలోచిస్తూ మన జీవితాలను ఇలా ముగించేసుకుంటే నిజంగా దేవుని పిల్లలుగా మనం ఈ భూమి మీద బ్రతికిన జీవితానికి, జీవించిన కాలానికి అర్థం పరమార్థం లేకుండా అర్ధాంతరంగా దేవుని ఉద్దేశాన్ని నేలరాసిన వారంగా ఉంటాము. నిజంగా మనిషి జన్మ ఎందుకంటే ఒకరి కోసం ఒకరు పుట్టారంటే కాదండి. నిజంగా ఈ మాట చెప్పడానికి ప్రతి ఒక్కరి చేతిలో ఉన్న లేఖన భాగాలని తెరిచి పరిశీలించగలిగితే అద్భుతమైనటువంటి సమాధానము దేవుడే మనందరికీ ముందుగా తెలియచేశాడండి. ప్రేమైన దేవుని పిల్లలారా, భూమి మీద బ్రతుకుతున్న కొద్ది జీవిత కాలంలో మనిషి జీవితంలో ఏ ప్రశ్నకు సమాధానం కావాలన్నా ఏ వ్యక్తి దగ్గరికో, ఏ మేధావి దగ్గరికో, ఏ స్కాలర్ దగ్గరికో వెళ్ళవలసిన అవసరం లేదండి. ఎందుకో తెలుసా? వారందరినీ మించినటువంటి, వారందరినీ చేసినటువంటి మనందరికన్నా తండ్రి అయినటువంటి దేవాది దేవుడికి తెలియని సమాధానం అంటూ ఏదీ లేదు, ఆయన వేయని ప్రశ్న అంటూ ఏదీ లేదు. మనుషులుగా మనం వేసుకున్న ప్రశ్న ఏంటి? మనిషి జన్మ ఎందుకని ప్రశ్నగా వేసుకున్నాం కదా. కానీ దానికి సమాధానం దేవుడు చాలా సులువుగా చెప్పాడండి, చాలా సులువుగా చెప్పాడు.
నీకోసం నేను పుట్టాను, నా కోసం నువ్వు పుట్టావు, ఒకరి కోసం ఒకరు పుట్టామని సమాధానం చెప్పుకొని మురిసిపోయి ఒకరి కళ్ళలో ఒకరు ఆనంద బాష్పాలు చూసుకుంటూ మురిసిపోయే రోజులు కావండి. దేవుడు చెప్పిన మాట విన్న తరువాత నిజంగా దేవుణ్ణి అంగీకరించిన పిల్లల కోసము దేవుడు ఎంత గొప్పగా చెప్పాడా అన్న విషయము ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, దయచేసి లేఖన భాగాలను మనము తెరవగలిగితే ప్రవక్తలలో ఒక ప్రవక్త, పెద్ద ప్రవక్త అయినటువంటి యెషయా గారు చెప్పిన ఒక అద్భుతమైన విషయాన్ని మనము ఈ రాత్రికాలము చూడగలిగితే, యెషయా గ్రంథము యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని ప్రారంభ వచనం చదువుకుందాము. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము ప్రారంభ వచనము, ప్రారంభ భాగము. నా నిమిత్తము నేను నిర్మించిన జనులు అన్నాడు. అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు చెప్పిన మాట ఏంటో తెలుసా? మనిషి గురించి, మనిషి జన్మ గురించి, మనిషి ఆలోచన గురించి చెప్తున్న మాట ఏంటంటే నా నిమిత్తము అన్నాడు. నా నిమిత్తం అని చెప్తున్నది ఎవరో తెలుసా? మనందరిని పుట్టించిన కన్న తండ్రి అయినటువంటి దేవాది దేవుడు ఎక్కడున్నాడు? ఆకాశానికి ఆవల ఉన్నటువంటి పరలోకంలో ఉన్నాడు. మనం కూడా ఆకాశానికి ఆవల ఉన్నటువంటి పరలోకం నుండే భూమి మీదకి వచ్చాము. ఈ భూమి మీద కొద్ది జీవితకాలం బ్రతికి దేవుడి ఉద్దేశాలు నెరవేరుస్తూ మన జీవితాన్ని ముగించుకుంటే మరలా ఆకాశానికి ఆవల ఉన్నటువంటి పరలోకం వెళ్ళే క్రమంలో ఉంటాము. ఒకవేళ అలా ముగించుకోలేదు నిత్య నరకానికి జారిపోతాము. ఇలా జారిపోకుండా ఉండక ముందే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలనే కదా ప్రవక్తలలో ఒక ప్రవక్త, పెద్ద ప్రవక్త అయినటువంటి యెషయా గారి ద్వారా చెప్పిన మాట ఏంటంటే, నా నిమిత్తము నేను నిర్మించిన జనులు అన్నాడు. నేను నిర్మించిన జనులు అంటే దేవుడే తన స్వహస్తాలతోటి నిర్మించుకున్నాడు, కట్టుకున్నాడండి. భూమి మీద కొద్ది జీవితకాలం బ్రతకడానికి కట్టడాలు కడుతూ ఉంటాము, ఇళ్ళు కట్టుకుంటాము, గెస్ట్ హౌస్లు కట్టుకుంటూ ఉంటాము, ఫామ్ హౌస్ కట్టుకుంటూ ఉంటాము. అది మన మానసిక ఉల్లాసానికి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మనకు నచ్చిన స్థలాలలో కట్టుకుంటూ ఉంటాం కదా. కానీ దేవుడు కట్టినది ఏంటో తెలుసా? మనల్ని కట్టుకున్నాడండి. మనల్ని కట్టుకున్నది దేనికోసమో తెలుసా? నా నిమిత్తము అన్నాడు. అంటే నిన్ను నన్ను ఈ భూమి మీద ఆరిన నేల మీద ఉన్నటువంటి సుమారు ఎనిమిది వందల కోట్ల పైపు చిలుకు ఉన్నటువంటి జనాభాలందరినీ దేవుడే నిర్మించాడు. దేవుడే నిర్మించినటువంటి మానవులందరి గురించి దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? నా నిమిత్తము నేను నిర్మించిన జనులు అన్నాడు.
ప్రియమైన దేవుని పిల్లలారా, మనం కష్టపడి మనం ఇల్లు కట్టుకున్నాం అనుకోండి. మనం ఇల్లు కట్టుకున్నప్పుడు ఎలా ఉంటుంది? అన్నీ మన ఉద్దేశాలే. మన ఇంట్లో ఎక్కడ హాల్ ఉండాలి, ఎక్కడ కిచెన్ ఉండాలి, ఎక్కడ బెడ్రూమ్ ఉండాలి, ఎక్కడ వాష్రూమ్ ఉండాలి అని మన ఉద్దేశాల ప్రకారం కట్టుకుంటాము. ఎక్కడ ఎటువంటి మలినం లేకుండా శుభ్రంగా మన ఇంటిని మనము జాగ్రత్త చూసుకుంటూ ఉంటాము. కొద్ది జీవితకాలం బ్రతికేటువంటి ఈ భూమి మీద కట్టుకున్న కట్టడాలనే మనం ఇంత జాగ్రత్తగా చూసుకుంటున్నాం కదా. మరి కన్న తండ్రి అయినాడు దేవాది దేవుడు మనందరినీ కట్టుకున్నాడు కదా. మనందరినీ కట్టుకున్న దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? నా నిమిత్తము అన్నాడు. అంటే ఎవరు మాట్లాడినా ఎవరి కోసం ఈ భూమి మీద మనం బ్రతుకుతున్నాము? మంచి జీవితకాలము బ్రతికిన తర్వాత మానవ జన్మ ఎందుకు అన్నప్పుడు ఎవరి కోసమో తెలుసా? దేవుని కోసము. నా నిమిత్తము అన్నాడు. అంటే దేవుని నిమిత్తము మనం ఇక్కడ భూమి మీదకి వచ్చాము. భూమి మీద మానవ దేహంగా కట్టాము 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 నిర్మించాము అంటున్నాం కదా. ప్రియమైన దేవుని పిల్లలారా, కట్టడాల గురించి మీకు బాగా అర్థం కావాలంటే, మీకు బాగా అర్థం కావడానికి మన మానవ దేహ ఆహారాన్ని చూపిస్తాను. మనం నిలబడుతున్నా, మాట్లాడుతున్నా, లేదా మనము జీవిస్తున్న మన లోపల ఉన్నటువంటి ఎముకలు, ఎముకలని మరి చుట్టూ ఏముంటుంది? మాంసము. మాంసం చుట్టూ నరములు, నరములు కనపడకుండా చర్మము. ఇవండి దేవుడు కట్టిన కట్టడ. ఇల్లు కట్టాలంటే సిమెంట్ కావాలి, ఇసుక కావాలి, కంకర కావాలి. ఈ విధంగా కట్టడాలకి ఏదైతే ఇంగ్రీడియంట్స్ అంటే పరికరాలు, పదార్థాలు ఎలాగైతే కావాలో, అలాగే మానవ దేహాన్ని కట్టడానికి కూడా దేవుడు ఒక పద్ధతిగా కట్టాడు. పద్ధతిగా కట్టి చెప్తున్న మాట ఏంటంటే, నా నిమిత్తము నేను నిర్మించిన నా జనులు అన్నాడు. ప్రేమడు దేవుని పిల్లలారా, ఈ ఒక్క మాటే కాదండి, అదే యెషయా గ్రంథంలో ప్రవక్త అయినటువంటి యెషయా గారు అదే నలభై మూడో అధ్యాయము ఏడవ వచనంలో మరొక అద్భుతమైన మాట చెప్పాడు చూడండి. ఏడవ వచనం మరొక అద్భుతమైనటువంటి మాట. అదే అధ్యాయము నలభై మూడో అధ్యాయము ఏడవ వచనంలో మరొక అద్భుతమైన మాట ఏం చెప్పాడు? నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని అన్నాడు. అంటే నా నిమిత్తం అంటే ఆయన మహిమ నిమిత్తము మనము సృజించబడ్డామంట. మనం సృజించబడ్డామంటే చూడండి, మన గురించి దేవుడు ఎంత ఉన్నతంగా గొప్పగా రాయించాడు. మనం సృజించిందైనా, మనం నిర్మించిందైనా మన కన్న తండ్రి ఆకాశానికి కావాలన్నటువంటి పరలోకంలో నిర్మించి భూమి మీదకి పంపించాడంటే ఆ తండ్రి ఉద్దేశాన్ని తెలుసుకోకుండా ఈ భూమి మీద బ్రతుకుతూ పిల్లల కోసం బ్రతుకుతున్నామనో, భార్యల కోసం బ్రతుకుతున్నామనో, భర్తల కోసం బ్రతుకుతున్నామనో ఆలోచించుకోవడం చాలా వివేకం అండి, చాలా వివేకం.
ఎప్పుడు మన జీవితం ముగిసిపోతుందో మనకు తెలియదు. కొంతమంది ముప్పై సంవత్సరంలోనే వాళ్ళ జీవితాన్ని ముగించేసుకుంటారు. కొంతమంది ఆయుష్ ఉంటే అరవై డెబ్బై సంవత్సరాలు వారి ఆయుష్ ఆయుష్ కాలాన్ని కొనసాగించుకుంటూ జీవితాన్ని ముగించుకుంటారు. ఎవరు ఎప్పుడు వారి జీవితం ముగిసిపోతుందో మన కన్న తండ్రి దేవుని చిత్తంలో ఉంటుంది. కానీ ముగిసిపోయే లోపు తెలుసుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? మనం నిర్మించింది మన కన్న తండ్రి, మనం సృజించబడింది మన కన్న తండ్రి. మన సృ మన కన్న తండ్రి మనం సృజించిన తర్వాత ఆయన కోరుకునే మాట ఏంటో తెలుసా? నా మహిమ నిమిత్తం అన్నాడు. అంటే మనం ఈ భూమి మీద బతుకుతున్న కొద్ది జీవిత కాలము ఎవరికి మహిమ కలగాలి? మన కన్న తండ్రికి మహిమ కలగాలండి. మన కన్న తండ్రికి మహిమ కలగాలంటే ఎంత గొప్పగా బ్రతకాలి. మనం మాట్లాడే మాట ఉన్నతంగా ఉండాలి, మనం ఆలోచించే ఆలోచన ఉన్నతంగా ఉండాలి, మనం నడిచే నడక ఉన్నతంగా ఉండాలి, మన ప్రవర్తన ఉన్నతంగా ఉండాలి. అందుకే కదండి, నా నిమిత్తము నేను నిర్మించిన జనులు అన్నప్పుడు దేవుని కోసం నిర్మించామంటే దేవుని కోసం ఎంత గొప్పగా బ్రతకాలి ఒక్కసారి ఆలోచించుకోవాలి. నా మహిమ నిమిత్తము నేను సృజించిన జనులు అన్నాడంటే నిజంగా ఆయన సృజించాడంటే ఎవరికి లేదండి, ఎవరికి లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే సృష్టిలో మన కంటికి కనపడుతున్న ప్రతి దాన్ని దేవుడు కలుగునుగాక అనగానే కలిగింది. ఒక మనిషిని మాత్రమే తన అరచేతిలో చెక్కున్నాడు. తన అరచేతిలో చెక్కున్నాడంటే ఎంత దగ్గరగా తన మనసును హత్తుకున్న హత్తుకున్నట్టుగా మనుషులు ఉన్నారో, నరుడు ఉన్నాడో, మానవులకు ఎంత ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చాడో ఆలోచించుకోవాలి ప్రేమైన దేవుని పిల్లలారా. అందుకే దేవుడు చెప్తున్న మాట, ప్రవక్త చెప్పిన మాట, ప్రవక్త ద్వారా చెప్తున్న మాట, నా నిమిత్తము నేను నిర్మించిన జనులు అని ఒక సందర్భంలో చెబుతూ, నేను సృజించిన నా జనులు అన్నాడు. నా మహిమ నిమిత్తము నేను సృజించిన జనులు అన్నాడు. ఈ ఒక్క పాత నిబంధనలో కాదండి, పాత నిబంధనలో కాకుండా యేసుక్రీస్తు ప్రభువారు వచ్చిన తర్వాత కొత్త నిబంధనలో కూడా మనిషి జన్మ గొప్పతనాన్ని చెప్పినటువంటి మాట ఈ రాత్రిగా మనం చూసుకొని మన అంశాన్ని మనము ముగించుకుందాం. ప్రియమైన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు ప్రభువారి తర్వాత అంత గొప్పటి విప్లవాన్ని చేసి తన యొక్క రాజ్యసువార్తలో ముందుకు కొనసాగుతున్నటువంటి అపోస్తలుడైన పౌలు గారు చెప్పిన ఒక మాటను చూసుకొని నిజంగా మనిషి జన్మ ఎందుకు అన్న అంశాన్ని ఉన్నతంగా ఆలోచిస్తూ ఈ అంశాన్ని మనం ముగించుకుందాం. మొదటి కొరింథీయులు మరి ఎనిమిదో అధ్యాయము ఆరో వచనము, మొదటి కొరింథీయులు ఎనిమిదో అధ్యాయము ఆరో వచనము రెండో భాగాన్ని మనం చూసుకుందాము. ప్రియులారా, దయచేసి మీ లేఖన భాగాలు తెరిచి దేవుని పిల్లలుగా దేవుని ఉద్దేశం నెరవేర్చేవారుగా ప్రతి ఒక్కరూ లేఖన భాగాలను చూడగలిగితే మొదటి కొరింథీయులు ఎనిమిదో అధ్యాయము ఆరో వచనము చివరి భాగంలో, అంటే రెండో భాగంలో ఉన్నటువంటి మాట నేను చదివి వినిపిస్తాను. ఆయన నిమిత్తము మనమున్నాము అన్నాడు. బా, ఎంత ఉన్నతమండి, ఎంత గొప్ప మాట చెప్పాడు తెలుసా? ఆయన నిమిత్తము మనమున్నామంట. ఈ భూమి మీద మనం బ్రతికి ఉన్నామంటే దేనికోసమో తెలుసా? ఆయన నిమిత్తము.
ఆయన నిమిత్తం బ్రతికున్నాము. ఆయన నిమిత్తమే ఇక్కడ ఈ కాన్ఫరెన్స్లో ఉన్నాము. ఆయన నిమిత్తమే మనకు ఉద్యోగాలు ఉన్నాయి. ఆయన నిమిత్తమే మనకు బహుమానాలుగా గర్భఫలాలు వచ్చాయి. ఆయన నిమిత్తమే ప్రతిదీ సమకూరి మనకు జరుగుతూ ఉంది. ఇంత సమకూరి ఇన్ని మనకు ఇచ్చినటువంటి దేవునికి మనం ఇవ్వాల్సింది ఏంటో తెలుసా? మన హృదయాలలో, మన జీవితాలలో, మన కుటుంబాలలో దేవునికి ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చి మనం మాట్లాడిన, మనం నడిచిన, మనం ప్రవర్తించిన ప్రతి పనిలో దేవుని ఉన్నతమైనటువంటి సంకల్పాన్ని నెరవేర్చే పిల్లలుగా ఉండాలని మీ అందరికి మరొకసారి ప్రేమపూర్వకంగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. దయచేసి అందరూ తల్ల వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకంలో మా తండ్రి, మహాగడ్డ మహానీడ, మరి ఈ రాత్రికాలం కొన్ని మాటలే మేము ఆలోచించుకొని నిజంగా మనిషి జన్మ ఎందుకు, మానవ జన్మ పరమార్థం ఏమిటి అనే ఆలోచనాత్మకమైన అంశంలో నిజంగా ఒకరి కోసం ఒకరు పుట్టామనేది కాదు, కానీ ఈ భూమి మీద ఎవరి పని వారికే ఉంది. మాకు ఇచ్చినటువంటి పనులు మేము పూర్తిగా ఒకనాడు యేసుక్రీస్తు ప్రభువారు తన పనిని సంపూర్ణంగా నెరవేర్చి తన ఆత్మను ఏ విధంగా అయితే మీ చేతికి అప్పగించుకున్నాడో అలాగే మేము కూడా మాకిచ్చిన పనిని సంపూర్ణంగా నెరవేర్చి నిజంగా మీ నిమిత్తమే ఈ భూమి మీద మేము బ్రతుకున్నామని, మీకు మహిమ కలగటానికే ఈ భూమి మీద బ్రతుకుతున్నామని, మీ కొరకు మేము ఈ భూమి మీద ఉన్నామని ఎన్నో లేఖన భాగాల ద్వారా మీరు మాకు గమనానికి మరొకసారి తీసుకుని వచ్చి మేము ఎందుకు బ్రతకాలో మమ్మల్ని హెచ్చరికతోటి ప్రేమపూర్వకంగా మరొకసారి సరిచేసిన విధానాన్ని బట్టి వందనాలు. నిజంగా ఈ మాటలు ప్రేమపూర్వకంగా మా కుటుంబాలలో, మా సహోద్యోగులకి, మా స్నేహితులకి, ప్రతి ఒక్కరికి ప్రేమపూర్వకంగా తీసుకెళ్లేటువంటి అవకాశం ప్రతి ఒక్కరికి దయచేయగలరని ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.